హలో అండి, ఈ సమ్మర్లో ఒంటికి చలవ చేసే పెసరపప్పుతో సగ్గుబియ్య పాయసం ఎలా చేయాలో చూద్దాము. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా, ఇంట్లో వాళ్ళు స్వీట్ ఏదైనా చేయమని అడిగినప్పుడైనా ఒక్కసారి ఈ సమ్మర్లో పెసరపప్పుతో సగ్గుబియ్య పాయసం చేయండి. ఈ కొలతలతో చేస్తే పాయసం చక్కగా జారేటట్టుగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా పాయసంలో మనం స్వీట్ వేసుకోవాలి కదా, దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పున్నర బెల్లాన్ని వేసుకుని కప్పు వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలన్నమాట. చూడండి, ఒక కప్పు వేసుకున్నాం కదా, ఇంకొక అరకప్పు కూడా వేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. ఎటువంటి పాకం కూడా ఈ పాయాసానికి అవసరం లేదండి. జస్ట్ మనం బెల్లాన్ని కరిగించుకుని ఈ వాటర్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే payasam తయారయ్యాక మనం స్వీట్ వేసుకోవాలి కదా, అందుకోసం ముందుగానే బెల్లం కరిగించుకుని వాటర్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఈ వాటర్ని తీసేసుకుని మనం పక్కన పెట్టుకుందాం. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ payasam తయారు చేసుకోవడానికి మనం పెసరపప్పు అన్నది వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అరకప్పు పెసరపప్పు వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీదే పెట్టుకుని పప్పు దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. పెసరపప్పు మనకి వేగడం స్టార్ట్ అయ్యాక కమ్మటి సువాసన వస్తుంది, మనకి తెలుస్తుందండి పప్పు వేగింది అనేది. అలానే కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుందన్నమాట. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా ఎర్రగా. వెంటనే పప్పు మనకి ఇలా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పప్పుని పూర్తిగా మనం చల్లార పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఈ పప్పుని రెండుసార్లు పప్పుని వాటర్తో కడగాలన్నమాట. మనం అరకప్పు పెసరపప్పు వేసుకున్నాం కనుక సగ్గుబియ్యం అన్నది ముప్పావు కప్పు వేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత అరకప్పు పెసరపప్పుకి రెండు కప్పులన్నర వాటర్ పోసుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా పప్పును మనం ఉడికించుకోవాలి. చూడండి, మూడు విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత పప్పు అన్నది మనకి ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఈ పెసరపప్పు అన్నది దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం payasam కోసం సగ్గుబియ్యం అనేది గిన్నెలో వేసుకుని కడగాలన్నమాట. ఒక గిన్నె తీసుకుని ముప్పావు కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను చిన్న సైజు సగ్గుబియ్యం వేసుకున్నానండి. ఇలా సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు సగ్గుబియ్యాన్ని కడగాలన్నమాట. ఇలా కడిగి సగ్గుబియ్యాన్ని కూడా మనం రెడీగా పెట్టుకోవాలి. చిన్న సైజు సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల చాలా త్వరగానే మనకు payasam అనేది తయారైపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ముప్పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కనుక రెండు కప్పులన్నర వాటర్ పోసుకుని సగ్గుబియ్యాన్ని పూర్తిగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ వేడైన తర్వాత సగ్గుబియ్యం వేసి ఉడికించుకున్నట్లయితే అంటుకోకుండా సగ్గుబియ్యం అన్నది చాలా చక్కగా వస్తుందన్నమాట, ముద్దలా రాకుండా. ఇలా వాటర్ మరిగిన తర్వాత కడిగినటువంటి సగ్గుబియ్యం వేసుకుని ఉండలెక్కడా లేకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కాసేపటికి మనకి సగ్గుబియ్యం అన్నది చిన్నవే వేసుకున్నాం కనుక ట్రాన్స్పరెంట్గా ఈ విధంగా చూడండి ఉడికిపోతుంది. ఎప్పుడైతే మనకి సగ్గుబియ్యం బాగా ఉడికింది అని తెలుస్తుందో ఇందాకలా ఉడికించి పెట్టుకున్నటువంటి పెసరపప్పు మొత్తాన్ని కూడా ఈ సగ్గుబియ్యంలో వేసుకుని కలుపుకోవాలి. చూడండి, ఈ పప్పు మొత్తాన్ని కూడా పెసరపప్పుని వేసేసుకుని సగ్గుబియ్యంలో కలిసేలా కలుపుకోవాలి. మనం బెల్లం వాటర్ కూడా రెడీగా పెట్టుకున్నాం కదండి, బెల్లం కరిగించుకుని.
చూడండి, ఇలా చక్కగా కలిసిపోయిన తర్వాత ఇందాక మనం బెల్లం కరిగించుకున్నటువంటి మనం ఆ బెల్లం వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. స్వీట్ మీరు ఎంత తింటారో దాని ప్రకారంగా వేసుకున్నా కూడా సరిపోతుంది. బెల్లం కరిగించుకున్నటువంటి ఈ వాటర్ని మొత్తం కూడా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత చూడండి, మొత్తం కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ యాలకు పొడి వేసానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. మీరు తప్పనిసరిగా ఒక టేబుల్ స్పూన్ యాలకు పొడి వేసుకోవాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కాసేపటికి కొద్దిగా దగ్గరగా అవుతుందన్నమాట. మనకి payasam అనేది రెడీ అయిపోయినట్లే. మీరు మరీ దగ్గరగా చేసుకుంటే చల్లారాక ఇంకా బాగా చిక్కబడిపోతుంది. ఇలా జారేటప్పుడు జారేటట్టుగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. payasam మనకి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా మనకి జారేటట్టుగా ఉంది, చూస్తుంటేనే ఊరిపోతుంది. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న కళాయి పెట్టుకుని రెండున్నర టేబుల్ స్పూన్ల నెయ్యి అన్నది వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మొదటిగా జీడిపప్పును వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు కాస్త వేగిన తర్వాత మనం ఎండు ద్రాక్ష కూడా వేసుకుని వేయించుకోవాలన్నమాట. రెండు బాగా వేగే అనగానే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ payasam లో వేసుకోవడమే. చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. పెసరపప్పు ఉడికించుకుని రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన మనం డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత కాచుకున్నటువంటి పాలు కాస్త చల్లగా ఉన్నవి ఒక కప్పు వేసుకోవాలి. మీరు కన్సిస్టెన్సీ చూసుకోండి, పలచగా కావాలంటే ఇంకొద్దు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. వేడి పాలు వేసారంటే ఇరిగిపోతాయి అన్నమాట. అలానే చూడండి ఎంత చక్కగా ఉందో జారేటట్టుగా, చాలా చాలా బాగుంటుందండి payasam అనేది. ఒక్కటిసారి ట్రై.